హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. దేశవ్యాప్తంగా కూడా ప్రస్తుతం ఒక రెండు తుఫానులు అలాగే కొన్ని ద్రోణుల వాతావరణం అయితే కనుక కొనసాగుతోందని వాతావరణ శాఖ అయితే కనుక చెప్తోంది. ముఖ్యంగా దక్షిణాదిని అరేబియా సముద్రం దగ్గర ద్రోణి కొనసాగుతోందని, అలాగే రెండు తెలుగు రాష్ట్రాలపై కూడా ఒక ఉపరితల ద్రోణి అయితే కొనసాగుతోందని చెప్తున్నారు. వీటికి తోడు ఈ రోజు నుంచి రానున్న నాలుగు రోజుల పాటు నైరుతి ఋతుపవనాలు మరింత చురుకుగా ఉంటాయని భారత వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ఈ పరిణామాల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీ వర్ష సూచన ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. ఇక రేపటి నుంచి చూసుకున్నట్లయితే కనుక ఈ రోజు రాత్రి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ జిల్లాతో పాటు అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు, అలాగే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరితో పాటు కృష్ణా, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు మరియు కర్నూలు జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే కనుక హెచ్చరించింది. అంతేకాకుండా ప్రస్తుతం కృష్ణానదికి వరద ఉధృతి అయితే కొనసాగుతోందని, తుంగభద్ర డ్యాం వద్ద పంతొమ్మిదో నెంబర్ గేటు తెరియడం తెరి తెగిపోవడంతో పాటు గేటు కూడా కొట్టుకుపోయిందని, ఈ గేటు నుంచి సుమారు మూడు ముప్పై ఐదు వేల క్యూసెక్కుల వరద ప్రవాహం వస్తుందని పేర్కొన్నారు. మొత్తం నలభై ఎనిమిది వేల క్యూసెక్కులు దిగువకు విడుదలవుతుందని, కనుక కర్నూలు జిల్లా కౌతాలం, కోసిగి, మంత్రాలయం, నందవరం మండలాల ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. అలాగే ఈరోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత నుంచి తూర్పు రాయలసీమలో వర్షాలు పడతాయని, ఎనిమిది గంటల తర్వాత తిరుమల, గుంటూరు సమీపంలో వర్షాలు పడే అవకాశం ఉన్నట్లుగా శాటిలైట్ అంచనాలతో చెప్తున్నారు. ఏది ఏమైనా కృష్ణానదికి వరద పోటెత్తుతున్న వేళ ఏపీలో తీర ప్రాంతాల ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అయితే పేర్కొంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.